Gayatri jyothishalayam YouTube ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని పండుగలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఆ పండగల రోజున మనం కొన్ని ప్రత్యేక నియమాలు పాటించడం వలన జీవితంలో ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి పండగల్లో ప్రతి నెల కూడా సంకష్టహర చతుర్థి అని ఉంటుందన్నమాట. అది నెక్స్ట్ మంత్లో జూలై పద్నాలుగున రాబోతుంది. meenarasi లో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే దీన్ని సింపుల్గా అనమాట, అంటే పాత రోజుల్లో కాకుండా ప్రస్తుత జీవన విధానం ప్రకారం మీరు దీన్ని ఇలా చేసుకుంటే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అసలు ఇది ఎందుకు చేయాలి అంటే చాలా వరకు మనకి కొన్ని లాంగ్ టర్మ్ కష్టాలు ఉంటాయి అన్నమాట. అంటే చూడండి, ఇది ఇంద్రుడు తన పదవి పొందడానికి చేసి ఇంద్రలోక పదవిని పొందాడని పురాణంలో చెప్పబడింది. అలాగే శ్రీరాముడు సీతాదేవిని విడిపించడానికి రాముని చరణించి ఈ వ్రతాన్ని ఆచరించాడని పురాణాల్లో చెప్పబడింది. అలాగే కుబేరుడు కూడా తన స్థానాన్ని, అంటే రావణుడి చేత గెంటేబడ్డ కుబేరుడు కూడా తన స్థానాన్ని పొందడం కోసం ఈ వ్రతం ఆచరించి తన అష్టైశ్వర్యాల్ని, తన రాజ్యాన్ని పొందాడని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఏదైతే మనకి లాంగ్ టర్మ్లో ఈ కోరుకుందో, ఏదో పెద్దది సాధించాలి, పెద్ద ఉద్యోగం చేయాలి, పెద్ద బిజినెస్ పెట్టుకోవాలి, ఇలా లాంగ్ టర్మ్లో ఉన్న కోరిక నెరవేరాలంటే ఒక పదకొండు నెలల పాటు ప్రతి నెల వచ్చే సంకష్ట చతుర్దశిని కనుక మీరు ఆచరించినట్లయితే తప్పకుండా దానివల్ల మేలు జరుగుతుంది. చాలామంది యూట్యూబ్లో కానివ్వండి, ఎక్కడైనా సరే సంకష్టహర చతుర్దశి అనగానే ఉపవాసం చేయాలి, లేకపోతే ఆ రోజంతా చాలా కఠిన నియమాలు పాటించాలని దాన్ని పక్కన వేసేస్తున్నారు. అయితే కలియుగంలో అన్నిటికన్నా మంచిది ఏంటంటే ఉపవాసం చేయడం కన్నా మంత్ర జపం, అంటే భగవంతుడి నామాన్ని మనసులో అనుకోవడం వలన వచ్చే లాభం ఎక్కువ అనమాట. మీరు భోజనం చేసి టిఫిన్ చేసి అన్నీ చేస్తూ మనసు మాత్రం భగవంతుడి మీద పెడితే తప్పకుండా మేలు జరుగుతుంది. అయితే అందరూ చెప్పేదానికి నేను చెప్పేదానికి వేరుగా ఉంటుంది అనుకుంటే మాత్రం అందులో ఒక చిన్న ఇబ్బంది ఉందన్నమాట. ప్రస్తుత జీవన విధానంలో సింపుల్గా అనమాట, అందరూ అపార్ట్మెంట్ కల్చరు, ఇంటి చుట్టూ తులసి చెట్లు కానీ పువ్వులు కానీ ఏమీ లేని ఇలాంటి కల్చర్లో ఈ వ్రతాన్ని ఆచరించాలంటే దాన్ని ఏదో మనం కష్టం, చాలా కష్టం, ఇది చేయలేం అనుకున్నట్టుగా అనుకుంటున్నారనమాట. అలా కాకుండా ఈ వ్రతాన్ని ఎలా చక్కగా ఆచరించాలంటే మీరు ఏం చేస్తారంటే ఆ జూలై పద్నాలుగు సంకష్ట చతుర్దశి రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ముందు రోజు ఇంటిని కొంచెం శుభ్రంగా ఉంచేసుకోండి. ఎక్కువ ఏం అక్కర్లేదు, మామూలుగా దులిపేసుకుని శుభ్రంగా ఇంటిని ఉంచుకోండి. బెడ్షీట్లు అవి మార్చేసుకోండి. పొద్దున్నే లేవండి, తలస్నానం చేయండి, చక్కగా వినాయకుడి బొమ్మ ఏదన్నా ఉంటే ఆ ఫోటో పెట్టండి. ఆ ఫోటోకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్క తీసుకోండి. అందులో ఇలా పిటికిళ్ళు ఉంటాయి కదా, ఒక మూడు పిటికిళ్ళు బియ్యం పోయండి. అంటే పరమాన్నం వండడానికి ఏమైతే అవి వేస్తారో అవన్నీ కూడా అందులో వేయాలన్నమాట. బెల్లం, రెండు యాలకులు, కిస్మిస్లు, జీడిపప్పు ఇలా ఏవైతే అవి పచ్చకర్పూరం కొంచెం వేసి, అంటే ఏ ఇలా ఏ ఎలా వేయాలని లేదు, పరమాన్నం చేయడానికి ఏం కావాలో ఆ వస్తువులు వేసి దాన్ని మూట కట్టి ఆ వినాయకుడి ఫోటో ముందు పెట్టి, స్వామి నేను ఈరోజు సంకష్ట హర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలనుకుంటున్నాను, నా మనసులో కోరిక ఇది అని చెప్పుకుని దండం పెట్టుకోండి. దండం పెట్టుకుని దీపారాధన అన్నీ చేసుకోండి. ఇది సాయంత్రం చేసే వ్రతం అనమాట. కాబట్టి పొద్దున్నే ఇలా చేసేసి ఒక చిన్న మంత్రం చెప్తాను. ఓం గం గణపతే నమః సర్వ మనోవాంఛితం కురు కురు స్వాహ. మళ్ళీ చెప్తున్నాను, ఓం గం గణపతే నమః సర్వ మనోవాంఛితం కురు కురు స్వాహ అని ఈ మంత్రాన్ని అప్పటి నుంచి మొదలుపెట్టి ఎంత కుదిరితే అంత మీకు ఖాళీ ఉన్నప్పుడల్లా ఉద్యోగం చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ మీకు ఖాళీ ఉన్నప్పుడల్లా మనసులో అనుకుంటూ ఉండండి. సాయంత్రం మాత్రం ఆరు నుంచి తొమ్మిది మధ్యలో మీరు మళ్ళీ ఈ వ్రతాన్ని ఆచరి ఎలా ఆచరించాలంటే ఈ మంత్రాన్ని కనీసం కుదిరిన వాళ్ళు నూట ఎనిమిది, ఐదు వందలు, వెయ్యి ఎనిమిది ఇలా ఆ రోజులో అయ్యేలా చూసుకోండి. మనసంతా గణపతి మీద పెట్టండి. సాయంత్రం వచ్చిన తర్వాత కొంతవరకు ఆ పరమాన్నాన్ని వండేసి కుడుములు చేస్తే మంచిదన్నమాట. రవ్వతో చేసిన కుడుములు చేసి ఈ ఈ పరమాన్నాన్ని కుడుముల్ని రెండింటిని గణపతికి పెట్టి ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు చేసి మీ మనసులో ఇది ఈ కోరుకుంది ఇది నెరవాలని కోరుకోండి. అంతే, సింపుల్గా ఇలా సంకష్టహరి చతుర్థి రోజున గణపతి ఆరాధన చేయండి. అంతే తప్ప వ్రతం అని చెప్పి జిల్లేడు పువ్వులు కావాలి ఈ రోజుల్లో దొరకను అనమాట. అవన్నీ అవన్నీ చాలా కష్టం. అవి తెస్తేనే గణపతి ఆరా మీకు వ్రతం అయిపోద్ది. ఏదేదో గరికి తేవాలి, గరికి ఎక్కడ ఉంటుందో ఎండిపోయింది ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేసి ఇలా సింపుల్గా భగవంతుని మీద ఆరాధన చేసి ఇలా చేసుకోవడం వలన తప్పకుండా మేలు జరుగుతుందన్నమాట.